సహాయ న్యూస్ వీక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తపాలా శాఖలో అక్నాలజ్మెంట్ కార్డును ఎందుకు ఉపయోగిస్తారు, ఏ లేఖలకు ఉపయోగిస్తారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటో కాస్త క్లుప్తంగా తెలుసుకుందాం. Acknowledgement కార్డు యొక్క ప్రధాన ఉపయోగం ఏమిటంటే, అవతలి వారికి అంటే అవతలి వారి కంపెనీ కావచ్చు, అధికారులు కావచ్చు, అధికారిక ఉత్తర్వులు కావచ్చు, అధికారిక లేఖలు కావచ్చు, అధికారిక సమాచారమైనా కావచ్చు, అలాగే ప్రైవేట్ కంపెనీలకు పంపబడే సమాచారం కావచ్చు, లేఖలు కావచ్చు, వ్యక్తిగత సమాచారం పంపబడే లేఖలు కూడా కావచ్చు. వీటికి సంబంధించి మనకు అంటే పంపేవారికి అందజేయబడే ఒక గుర్తింపు కార్డు ఈ అక్నాలజ్మెంట్. దీని ఉపయోగం చాలా ఉంది. ఇది కేవలం అదనంగా మనం పంపబడే రుసుముకు అంటే రిజిస్టర్ పోస్ట్ కావచ్చు లేదా స్పీడ్ పోస్ట్ కావచ్చు, దీనికి అదనంగా ఒక మూడు రూపాయలు అదనపు ఛార్జీలు అవుతాయి. ఈ కార్డు మనం జత చేసి పంపిన తర్వాత ఈ కార్డులో మనం తిరుగు తపాలా మన చిరునామా ఇవ్వాలా, అలాగే పంప పంప పంపుతున్న వారి చిరునామా ఆల్రెడీ కార్డు జత చేసి ఉంటాము, అందులోనూ ఈ కార్డులోనూ జత చేయాలి. జత చేసిన తర్వాత మనం పంపిన లేఖ సంబంధిత వ్యక్తులకు కావచ్చు, కంపెనీలకు కావచ్చు, లేదా అధికారుల కార్యాలయాలకు కావచ్చు, చేరిన తర్వాత ఈ అక్నాలజ్మెంటు ఏ తేదీన వారికి అందినది, ఆ తేదీ సమయం దాంట్లో నిర్ధారణ చేస్తూ వారి సంతకంతో పాటు కార్యాలయ ముద్ర వేసి తిరిగి మనకు ఈ కార్డు అనేది అందుతుంది. ఇలా అందిన Acknowledgment కార్డు యొక్క ఉపయోగం భవిష్యత్తు తర్వాత ఎన్నో విషయాలకు ఉపయోగపడుతుంది. చాలా కోర్టు వివాదాలు కావచ్చు, అధికారిక ఉత్తర ప్రత్యుత్తరాల్లో కావచ్చు, లేదా న్యాయ సంబంధిత విషయాల్లో కావచ్చు, మనం ఈ Acknowledgment కార్డును తర్వాత మనం పంపబడిన లేఖలో పంపడిన అర్జీ కావచ్చు, ఫిర్యాదు కావచ్చు, ఏదైనా జిరాక్స్ తీసుకొని ఉంటాం కదా, ఆ జిరాక్స్కు ఈ అక్నాలజ్మెంట్ తోడైతే అదనపు బలం చేకూరుతుంది. ఈ సమాచారాన్ని సంబంధిత కార్యాలయానికి, సంబంధిత కంపెనీకి లేదా సంబంధిత వ్యక్తికి మేము పలానా తేదీన పలానా తేదీన పంపడం జరిగింది, ఇది వారిని తమకు ముట్టినట్లు వారిచ్చిన అక్నాలజ్మెంట్ ధృవీకరణ అనేది మనం ఎక్కడైనా చూపవచ్చు. తద్వారా మనం తగిన సమయానికి తగిన సమయం లోపల మన లేఖను మన జవాబుదారీతనంగా వారికి పంపినాము అనేది ఇక్కడ నిర్ధారణ అవుతుంది. ఇది చాలా వివాదాల్లో కావచ్చు, ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో కావచ్చు, ప్రైవేట్ సంబంధిత వ్యవహారాల్లో కావచ్చు, అలాగే వ్యక్తిగత వ్యవహారాలు కావచ్చు, ఏదైనా తపాలా శాఖ మనకిస్తున్న గొప్ప వరంగా మనం భావించాలి. చాలా వరకు ఈ Acknowledgement కార్డు గురించి చాలామందికి తెలియదు కాబట్టి జత చేయడం లేదు. చాలామంది ముందు నుంచి చాలామంది దీన్ని ఎంతో ప్రాముఖ్యంగా ఉపయోగించారు. ఇప్పటి నుంచైనా ఇంకా కొందరు తెలియని వ్యక్తులు ఎవరైనా ఉంటే, తెలియని వారు ఎవరైనా ఉంటే తమ రిజిస్టర్ రిజిస్టర్ ద్వారా పంపబడు అధికారిక ఉత్తర్వులు కావచ్చు, అధికారిక లేఖలు కావచ్చు, తర్వాత ప్రైవేటు కంపెనీలకు పంపబడే లేఖలు కావచ్చు, వ్యక్తిగత ముఖ్యమైన అంటే వారికి అందినది అనే ధృవీకరణ మనకు ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా తపాలా కార్యాలయంలో Acknowledgement కార్డు తీసుకొని దానికి అదనపు ఛార్జీలు చెల్లించి మనం మన చిరునామాతో పాటు సంబంధిత ఎవరికి పంపుతున్నామో చిరునామా కూడా అక్నాలెడ్జ్మెంట్ ధృవీకరణలో రాసి పంపిన తర్వాత మనకు సంబంధిత పంపిన లేఖ చేరిన రెండు లేదా మూడు రోజుల లోపల తగిన దూర వ్యవధి దూర వ్యవధిని బట్టి మనకు వ్యవధిలో మనకి ఈ తిరుగు గుర్తింపు Acknowledgement కార్డు మనకు అందుతుంది. ఈ పంపిన ధృవీకరణ పత్రాలకు ఈ Acknowledgement కార్డు, తర్వాత ధృవీకరణ Acknowledgement కార్డు, తర్వాత మనం పంపిన స్పీడ్ పోస్టు, రిజిస్టర్ పోస్టు రసీదులు, ఈ మూడు జత చేసి భద్రపరచుకోవడం అనేది భవిష్యత్తులో ఎన్నో వ్యవహారాల్లో మనకు చాలా మేలు చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ Acknowledgement కార్డును ఉపయోగించుకోవాలని సహాయ న్యూస్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. మా వీడియోలు ఇలాంటి చిన్న చిన్న అంశాలు మన సమాజానికి, మన ప్రజలకు మనకు మేలు చేయదగ్గ అంశాలను స్వీకరించి అప్లోడ్ చేయాలని నిర్ణయించుకున్నాం. మా వీడియోలు మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని మరొకసారి కోరుకుంటూ మీ గాలితోటి వెంకటేశ్వర్లు. నమస్కారం.